రాష్ట్రంలో Talliki Vandanam పథకానికి సంబంధించి సెకండ్ లిస్ట్ అంటే రెండో విడత వాయిదా పడింది. సో అది దానికి సంబంధించి రెండో విడత ఎప్పుడు వేస్తారు, అయితే రెండో విడత లిస్టులో మీ పేరు ఉంటుందా లేదా, అసలు ఎవరికి వేస్తారు రెండో విడత అనేది ఈ యొక్క వీడియో తెలుసుకుందాం. సో ప్రతి ఒక్కరు కూడా వీడియోని చివరి వరకు చూడడానికి ప్రయత్నించండి. సో ఇలాంటి ప్రభుత్వ పథకాల సమాచారం మీరు ఎప్పటికప్పుడు తెలుసుకోవాలనుకుంటే మన యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మన వాట్సాప్, టెలిగ్రామ్ ఛానల్స్లో కూడా మీరు జాయిన్ అయినట్లయితే ప్రతిరోజు కూడా మీకు అందులో ఏ పథకాల సమాచారమైనా డైలీ న్యూస్ అనేది పోస్ట్ చేస్తూ ఉంటాం. ఇంట్రెస్ట్ ఉన్న వారు జాయిన్ అవ్వండి. లేట్ చేయకుండా టాపిక్లో వెళ్దామా? అయితే తల్లికి వందనం పథకం రెండో విడత మనకి ఎవరికి పడతాయంటే, ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇప్పుడు ఈ యొక్క పథకం అనేది ఎందుకు వాయిదా వేశారు? రెండో విడత జూలై 5వ తారీఖున అన్నారు కదా, అసలు ఎందుకు వాయిదా వేశారంటే అడ్మిషన్లు అనేవి ఇంకా కొనసాగుతూ ఉన్నాయి. సో ఎవరైతే ఫస్ట్ క్లాస్ అలాగే ఇంటర్మీడియట్ ఫస్ట్ ఇయర్ ఎవరో వారందరి అడ్మిషన్లు అనేవి ఇంకా కంప్లీట్ కాలేదు. అందుకని మనకి జూలై 10వ తారీఖు వరకు వాయిదా వేయడం జరిగింది. అంటే ఇక్కడ అడ్మిషన్లు ఎవరైతే పూర్తి చేసుకుంటారో వారందరికీ కూడా జూలై 10వ తారీఖున first class, intermediate first year వారికి జూలై 10వ తారీఖున వేయడం జరుగుతుంది. ఓకేనా, సెకండ్ ఫేజ్లో. సో ఎవరైతే అడ్మిషన్స్ కంప్లీట్ చేసుకుంటారో వాళ్ళకి మాత్రమే, మీరు ఇంకా జాయిన్ అవ్వకుండా ఉంటే మీకు అయితే వేయరు. సో ఖచ్చితంగా ఎవరైతే అడ్మిషన్ కంప్లీట్ చేసుకోలేదో వాళ్ళు వెళ్ళి చేసుకోండి. ఇంకొకటి అంటే 9th, 10th, inter second year. So చాలామందికి కొంతమందికి పడలేదు. సో అలాంటి వారికి ఏంటంటే కనుక మనకి కార్పొరేషన్ల ద్వారా వాళ్ళకి కొంతమందికి క్రెడిట్ అయితే అవుతాయి. సో వాళ్ళకి కొంచెం డిలే అయ్యే అవకాశాలు అయితే ఉన్నాయి. సో మీరు అందరూ కూడా ఎవరు కంగారు పడాల్సిన అవసరం లేదు. 9th, 10th, inter second year ఎవరైతే ఉన్నారో వారికి కార్పొరేషన్ల ద్వారా మనకి అమౌంట్ అయితే క్రెడిట్ అవుతుంది. ఓకేనా. సో ఇక అలాగే ఇంకొకటి ఏంటంటే కనుక మనకి చాలామంది అడుగుతున్న ప్రశ్న, సో గ్రీవెన్స్ స్టేటస్ ఏమైంది అంటే గ్రీవెన్స్ పెట్టుకున్నాం, మాకు గత ఫస్ట్ లిస్ట్లో ఏదైతే తొలి విడతలో మనకి డబ్బులు వేశారో అలాంటి వారందరూ కూడా కొంతమందికి అర్హులై ఉండి అనర్హుల లిస్టులో పేరుంది. ఎందుకు? ఎలక్ట్రిసిటీ బిల్ అనో లేదో 4 వీలర్స్ ఉందనో ఈ విధంగా కొన్ని వాళ్ళ లేకపోయినా వాళ్ళకు ఉన్నట్లు వచ్చాయి. సో అలాంటి వారందరూ కూడా గ్రీవెన్స్ పెట్టుకున్నారు. సో వాళ్ళకి గ్రీవెన్స్ అనేవి కొంతమందికి క్లియర్ అయిపోయి కొంతమంది ఓపెన్లో ఉండిపోయినాయి. అంటే కొంతమందికి ఏంటంటే కనుక ఎలక్ట్రిసిటీ ఎవరికైతే ఉందో వాళ్ళందరికీ 300 యూనిట్ల కంటే దాటి ఉందని చెప్పి వచ్చింది. అలాంటి వారందరూ నిజంగా ఎవరైతే 300 యూనిట్ కంటే వాడలేదో వాళ్ళందరినీ ఎలిజిబుల్ చేసి ఆటోమేటిక్గా అప్డేషన్ తీసుకున్నారు. సో అలాంటి వారందరికీ కూడా అమౌంట్ పడిపోతాయి. ఇక మనకి ఎవరైతే అనర్హుల లిస్టులో ఉండి నిజంగా మీకు ఎలక్ట్రిసిటీ 300 యూనిట్ల కంటే దాటినా గ్రీవెన్స్ పెట్టుకున్నా మీరు గ్రీవెన్స్ మీకు యాక్సెప్ట్ అయితే అవ్వదు. ఓకేనా. ఎందుకంటే ఇక్కడ మీకు నిజంగా అర్హులైతేనే మీకు అమౌంట్ అయితే జరుగుతుంది, అంటే ప్రాసెస్ జరుగుతుంది. సో కొంతమందికి ఏంటంటే టెక్నికల్ ఇష్యూ వల్ల వాళ్ళకి లేకపోయినా ఉన్నట్లు ఆధార్ లింక్ అయ్యి వచ్చింది. అలాంటి వారందరికీ క్లియర్ చేశారు ఎలక్ట్రిసిటీకి సంబంధించి. ఇక అలాగే మనకి అనర్హుల జాబితాకి సంబంధించి, అర్హుల జాబితాకి సంబంధించి అంటే మొదట విడుదల చేశారు కదా, ఆ యొక్క లిస్టులో మనకి అర్హుల జాబితాలో ముగ్గురు పిల్లలున్నా, ఇద్దరు పిల్లలున్నా, ఎంతమంది పిల్లలున్నా సరే అందరికీ అమౌంట్ పడలేదు. అంటే ఇద్దరుంటే ఒకరికి పడ్డం, ముగ్గురుంటే ఇద్దరికి పడ్డం ఇలా జరిగింది. అలాంటి వారందరికీ కూడా మనకి సెకండ్ ఫేజ్లో పడతాయి. మీరు ఎవరు కూడా ఆందోళన చెందాల్సిన అవసరం లేదు. జూలై 10వ తారీఖున వాళ్ళందరూ కూడా వేయడం జరుగుతుంది. ఇంకొకటి ఏంటంటే మనకి ఇక్కడ ఆ యొక్క ఫస్ట్ విడతలో రిలీజ్ చేసిన లిస్టుల్లో ఇనెలిజిబుల్ లిస్టులో లేదు, అర్హుల లిస్టులో కూడా లేదు. అంటే అర్హుల జాబితా, అనర్హుల జాబితా రెండింటిలోనే మీ యొక్క పేరు లేదు. అలాంటి వారందరూ కూడా గ్రీవెన్స్ పెట్టుకున్నారు. సో వారిని కూడా 6 స్టెప్ వాలిడేషన్ వెరిఫై చేసుకుని మీకు ఖచ్చితంగా ఈ యొక్క అమౌంట్ అయితే వేయడం జరుగుతుంది. ఫస్ట్ ఆఫ్ ఆల్ మీరు ఎవరైతే మీకు అర్హుల లిస్టులో అనర్హుల జాబితాలో పేరు లేకపోతే అండ్ అమౌంట్ అర్హులయ్యుండి క్రెడిట్ కాకపోతే మీరందరికీ కూడా సెకండ్ లిస్ట్లో అంటే రెండవ ఫేజ్లో వేయడం జరుగుతుంది. ఇంకొకటి, ఈ యొక్క పథకానికి మీకు డబ్బులు పడాలంటే ఇదే కాదు, తల్లికి వందనమే కాదు, మీకు ఆడబిడ్డ నిధి అంటే ప్రతి నెల 1500 ఇస్తానంటున్నారు కదా, అది కానివ్వండి, లేదా రైతు భరోసా కానివ్వండి, ప్రభుత్వం నుంచి వచ్చే ఏ డబ్బులైనా మీకు పడాలంటే ఎన్పిసిఐ లింక్ అనేది ఖచ్చితంగా కలిగి ఉండాలి. ఆ యొక్క ఎన్పిసిఐ లింక్ అనేది ఎలా చేసుకోవాలనేది మీకు మన వాట్సాప్ వెబ్సైట్లో ప్రొవైడ్ చేశాను, అది చెక్ చేసుకోండి. అంటే మీ యొక్క ఆధార్కి బ్యాంక్ అకౌంట్కి ఎన్పిసిఐ లింక్ అయి ఉండాలి, అది చెక్ చేసుకోండి మీకు లింక్ అయ్యి ఉందా లేదో. చాలామందికి అయ్యే ఉంటుంది. సో ఒకవేళ అవ్వకపోతే చేసుకోండి. ఒకవేళ అయిన అకౌంట్ ఏమైనా డెడ్ అయితే కనుక మీది అమౌంట్ కూడా పడవు. సో అవి కూడా అన్నీ చెక్ చేసుకోండి. ఎన్పిసిఐ లింక్ అయి ఉండాలి, హౌస్ హోల్డ్ డేటాలో ఉండాలి. ముఖ్యంగా ఎవరైతే తల్లి అలాగే విద్యార్థులు ఉన్నారో మీరందరూ కూడా హౌస్ హోల్డ్ డేటాలో ఉండాలి, ఈకేవైసీ అనేది కంప్లీట్ చేసుకుని ఉండాలి. ఓకేనా? సో ఈ విధంగా మనకి తల్లికి వందనం పథకానికి సంబంధించి రెండవ లిస్ట్ అనేది జూలై 10 అంటే 9వ తారీఖు 8వ తారీఖు లోపు మనకి సెకండ్ లిస్ట్ అయితే వస్తుంది. జూలై 10వ తారీఖున అమౌంట్ అయితే క్రెడిట్ అవుతుంది. ఓకేనా? సో గ్రీవెన్స్ పెట్టుకున్న వారందరికీ కూడా మనకి 300 యూనిట్స్ దాటిన వారందరికీ ఎలిజిబుల్ చేశారు. ఒకవేళ మీకు 300 యూనిట్స్ దాటకుండా ఉండి ఎలిజిబుల్ ఇన్ఎలిజిబుల్ లిస్ట్లో మీకు 300 యూనిట్స్ దాటిందని వస్తే కనుక మీరు కంప్లైంట్ పెట్టుకుంటారు కదా, వారందరికీ క్లియర్ చేశారు. సో అవన్నీ చెక్ చేసుకోండి. ఇంకొకటి ఏంటంటే గ్రీవెన్స్ స్టేటస్ ఓపెన్లో ఉందంటున్నారు కదా, వాళ్ళందరివి కూడా చాలామంది వెరిఫై చేయలేదు. అవన్నీ కూడా మనకి ఒకేసారి వెరిఫై చేస్తారంట. సో ఆ యొక్క వెరిఫై చేశాక మీకు సెకండ్ లిస్ట్లో పేరైతే వస్తుంది. సో సెకండ్ లిస్ట్ అనేది సచివాలయంకి వెళ్ళి చూసుకోండి, మీరు ఎక్కడా కూడా ఆన్లైన్లో దొరకదు. ఆ యొక్క లిస్ట్ అనేది కేవలం గ్రీవెన్స్ స్టేటస్ అనేది అలాగే మనకి పేమెంట్ స్టేటస్ అనేది చెక్ చేసుకోవడానికి మాత్రమే అవకాశం అయితే ఉంది. సో వాట్సాప్లో కూడా మనకి తల్లికి వందనం స్థితి తెలుసుకోవడానికి ఉండేది. సో ఇప్పుడు అది అవ్వడం లేదు. ఒకవేళ వర్కింగ్ అయితే కనుక నేను పోస్ట్ చేస్తాను. సో ఈ విధంగా ప్రస్తుతానికి అప్డేట్స్ అయితే ఉన్నాయి. సో ఇంకేమైనా పథకాలకు సంబంధించిన సమాచారం మీకు కావాలన్నా, మీకు ఈ యొక్క పథకంపై ఏమైనా డౌట్ ఉన్నా కదా కామెంట్స్లో కామెంట్ చేయండి, నేను ఖచ్చితంగా రిప్లై అయితే ఇస్తాను. ప్రతి ఒక్కరు కూడా మన వాట్సాప్ ఛానల్లో జాయిన్ అవ్వండి. మీకు ఏమైనా డౌట్స్ ఉన్నా కూడా అందులో కూడా మీకు నేను సహాయం అయితే చేస్తాను. Have a nice day. మరొక ఇన్ఫర్మేటివ్ అందరూ కలుసుకుందామా.